హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కలిశెట్టి అప్పలనాయుడు విరచితాంశంగా దార్శనిక రాజనీతిజ్ఞులు లీక్వాన్ you and సిఎన్బి అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. దార్శనిక రాజనీతిజ్ఞులు లీక్వాన్ you and సిఎన్బి. ఇక వినండి. కలిశెట్టి అప్పలనాయుడు విరచితం. దార్శనికులైన నాయకులు. మూడో ప్రపంచ వర్ధమాన దేశంగా ఉన్న సింగపూర్ను అతి తక్కువ కాలంలో మొదటి ప్రపంచ అగ్రదేశాల సరసన నిలిపిన దార్శనికుడైన నాయకుడు లీక్వాన్ యూ. అలాగే విభజన గాయంతో విలవిలలాడిన అవశేష ఆంధ్రప్రదేశ్ని అచిరకాలంలోనే ప్రతికూలతలకు ఎదురు ఈది పునర్నిర్మించి శిఖరాగ్రాన నిలబెట్టారు సిఎన్బి. శక్తివంతమైన నాయకులైన వీరిద్దరికీ దగ్గరి పోలికలు ఉన్నాయని ప్రపంచ నగరాల సదస్సులో పాల్గొనేందుకు సిఎన్బి సింగపూర్ పర్యటనకు వెళ్ళిన సందర్భంగా అప్పటి ఆ దేశ ఆర్థిక మంత్రి క్వేట్ ప్రశంసించారు. అక్కడి ప్రముఖులు కూడా దార్శనికుడు లీక్వాన్ యూతో సిఎన్బిను సరిపోల్చారు. 2014, 2019 సంవత్సరాల మధ్య ఆంధ్రప్రదేశ్ను ప్రగతి పదంలో సిఎన్బి నడిపిస్తున్న తీరు రాష్ట్ర బంగారు భవితవ్యాన్ని ఆవిష్కరించిన అద్భుత సందర్భం అది. సిఎన్బి సమర్థ నాయకత్వం, దార్శనికత, వినూత్న విధానాలతో మెరుగైన పాలన అందిస్తున్న విషయం సింగపూర్ ప్రజలకు తెలుసు అని క్వేట్ అన్నారు. దార్శనికుడు లీక్వాన్ you, సిఎన్బి వీరిద్దరూ భారీ లక్ష్యాలను ముందు పెట్టుకుంటారు. వాటిని సాధించేందుకు ఎంతో శ్రమిస్తారు. వారి పట్టుదల, దీక్ష, దక్షతలే ఉభయ ప్రాంతాలను పతనం అంచుకు చేరకుండా సురక్షితంగా నిలిపాయి అన్నారు క్వేట్ ఆనాడు. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా, దేశంలోని అగ్రగామి రాష్ట్రంగా నిలపడానికి సిఎన్బి చేస్తున్న కృషి నిరుపమానమని, అందుకే ఈ ఇద్దరి సారథ్యాలు సారూప్యాలు ఒక్కటే అన్నారు క్వేట్.
రాష్ట్రంలో పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ఇటీవల సీఎం సిఎన్బి 4 రోజుల పర్యటనకు సింగపూర్ చేరుకున్నప్పుడు అక్కడున్న తెలుగు ప్రజలు ఘన స్వాగతం పలికారు. సింగపూర్లో 4 రోజులు పర్యటించి విరామం లేకుండా వివిధ సంస్థల ప్రతినిధులతో వరుసగా సమావేశమై ఏపీలో ఉన్న సానుకూల అంశాలను వివరిస్తూ పెట్టుబడులు పెట్టాలని, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పారిశ్రామికవేత్తలను ఆహ్వానించారు సిఎన్బి మంత్రి ఎన్ లోకేష్. అక్కడ జరిగిన దాదాపు 26 కార్యక్రమాలలో వారు పాల్గొన్నారు. అక్కడున్న ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను సందర్శించి వాటిని మన రాష్ట్రంలో అమలు చేసేందుకు వీలుగా అధ్యయనం చేశారు. సీఎం సిఎన్బి ఆ బృందానికి సింగపూర్లో భారత్ హై కమిషనర్ శిల్పక్ అంబులే సహకరించారు. సిఎన్బి బ్రాండ్తోనే పెట్టుబడుల వరద రాష్ట్రాన్ని ముంచెత్తబోతుంది. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న అపార అవకాశాలు వివరించి భారీ పెట్టుబడులతో పారిశ్రామిక వ్యాపార దిగ్గజాలు రాష్ట్రానికి రావడానికి గట్టి ప్రయత్నం చేశారు. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు ప్రముఖ కంపెనీలు ముందుకు వచ్చాయి. పెట్టుబడులను ఆకర్షించి పారిశ్రామికాభివృద్ధి సాధించి ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించి యువతకు బంగారు బాటలు వేయడమే లక్ష్యంగా సీఎం సిఎన్బి కృషి చేస్తున్నారు. పెట్టుబడిదారులకు రాష్ట్రంలో ప్రాంతాల వారీగా వర్తక వాణిజ్య పరిశ్రమల ఏర్పాటు అవకాశాలు, అందుబాటులో ఉన్న వనరుల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. పెట్టుబడుల రంగంలో దిగ్గజ కంపెనీగా ఉన్న టెమాసెక్ హోల్డింగ్స్ వాటికి చెందిన పోర్ట్ఫోలియో డెవలప్మెంట్ కార్పొరేట్ స్ట్రాటజీ విభాగం జాయింట్ హెడ్ దినేష్ ఖన్నాతో కీలక చర్చలు జరిపారు. అనేక దిగ్గజ కంపెనీలైన Capital Land Investments India, Mandai Wildlife Group, Sumitomo Mitsui Banking Corporation, Temasek Holdings ఇటువంటి సంస్థల ప్రతినిధులతో సిఎన్బి వేరువేరుగా చర్చలు జరిపారు. పోర్టులు, ఎయిర్పోర్టులు వాటి ద్వారా అభివృద్ధికి రూపొందించుకున్న ప్రణాళికలను వారికి వివరించారు. సింగపూర్ పర్యటన ముగించుకొని రాష్ట్రానికి తిరుగు పయనమైన సీఎం సిఎన్బి అక్కడి తెలుగు ప్రజలు ఘనంగా వీడ్కోలు పలికారు. మాజీ ముఖ్యమంత్రి ప్రభుత్వ అస్తవ్యస్త విధానాలతో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ దెబ్బతిన్న పరిస్థితుల్లో మళ్లీ ఏపీ బ్రాండ్ను నిలబెట్టేందుకు ప్రజెంట్ సీఎం సిఎన్బి విద్యామంత్రి సింగపూర్ పర్యటనలో అలుపెరగకుండా శ్రమించారు. ఏపీ బ్రాండ్ ఇమేజ్ను తిరిగి తీసుకొచ్చేందుకు వారు చేసిన ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. రాష్ట్ర పారిశ్రామికాభివృద్ధికి ప్రభుత్వం తెచ్చిన నూతన పాలసీల ఫలితంగా పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ స్వర్గధామంగా నిలవనుంది. నూతన పాలసీలు పారిశ్రామిక వికాసంపై విశ్వాసం కలిగిస్తున్నాయి. విదేశీ కంపెనీలు సైతం పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రానున్నాయి. 15% పైగా వృద్ధి రేటు సాధనే లక్ష్యంగా నూతన పారిశ్రామిక పాలసీలు రూపొందించింది ఏపీ గవర్నమెంట్. రాష్ట్రంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ప్రకటించిన నేపథ్యంలో ఆ దిశగా పెట్టుబడులు బారులు తీరే అవకాశం ఉంది. స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాలను చేరుకునే క్రమంలో రాష్ట్ర పారిశ్రామిక ముఖ చిత్రాన్ని మార్చడమే లక్ష్యంగా సీఎం సిఎన్బి సర్కారు చర్యలు తీసుకుంటున్నది. ఈ క్రమంలోనే విశాఖపట్నం వేదికగా నవంబర్ 14, 15 తేదీల్లో భాగస్వామ్య సదస్సు 2025ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. దేశం యావత్తు ఇప్పుడు ఏపీ వైపు చూస్తుంది. 5 ఏళ్లు విధ్వంసం తర్వాత పడి లేచిన కెరటంలా రాష్ట్ర అభివృద్ధికి బాటలు పడుతున్నాయి. రాష్ట్రాన్ని ఆర్థికంగా పరిపుష్టం చేయడానికి సిఎన్బి వీలైనన్ని మార్గాలను అన్వేషిస్తున్నారు. పోర్టులు, సుదీర్ఘ తీర ప్రాంతం ఏపీ సొంతం. డీప్ పోర్టులు కలిగి ఉన్న ఏపీని లాజిస్టిక్ హబ్గా మలచాలన్న ఆశయంతో సిఎన్బి శతవిధాలా కృషి చేస్తున్నారు. ఏపీ వ్యాపార వాణిజ్య అభివృద్ధిలో దేశానికి తూర్పు తీర ముఖద్వారంగా ఆవిర్భవించనున్నది. ఆంధ్రప్రదేశ్లో ఓడరేవుల అభివృద్ధికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కు 974 కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతం అది ఉండడం అత్యంత ప్రధాన ప్రాధాన్యతాంశం. ప్రస్తుతం 6 పోర్టులున్నాయి. కొత్తగా మరో 4 రానున్నాయి. ఈ పోర్టులను అనుసంధానం చేస్తూ రైలు, రోడ్డు మార్గాలు ఏర్పాటు చేయాలని, అంతర్గత జల రవాణా వ్యవస్థ ద్వారా సరుకు రవాణాకు ఉపయోగించి తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేసి పోర్టు ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు ప్రణాళిక రూపొందించినట్లు సింగపూర్ పర్యటనలో వివిధ కంపెనీల సీఈఓలకు ముఖ్యమంత్రి సిఎన్బి వివరించారు. పారిశ్రామికవేత్తల అవసరాలకు అనుగుణంగా మౌలిక వసతులు కల్పిస్తామని, పెట్టుబడులతో వచ్చే వారికి సహకరిస్తామని, తీర ప్రాంతంలో పెట్టుబడులకు ఇది సరైన సమయం అన్నారు. ఏది ఏమైనా మాజీ ముఖ్యమంత్రి నిర్వాహకంతో దెబ్బతిన్న రాష్ట్ర ఇమేజ్ను సరిచేయటంతో పాటు సింగపూర్ ప్రభుత్వంతో సంబంధాలను పునరుద్ధరించే ఉద్దేశంతో నేటి సీఎం సిఎన్బి మంత్రి ఎన్ఎల్ అక్కడ 4 రోజుల పాటు విస్తృతంగా పర్యటించి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పెట్టుబడిదారులను ఆహ్వానించడం హర్షించదగిన విషయం అంటూ కలిశెట్టి అప్పలనాయుడు, పార్లమెంటు సభ్యులు, విజయనగరం వారు అందజేసినటువంటి ఈ అంశం దార్శనిక రాజనీతిజ్ఞులు లీక్వాన్యు అండ్ సిఎన్బి అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, అవగాహన నిమిత్తం ధన్యవాదాలు.